బాబాయ్, లోకేష్ ఢిల్లీ ప్రయాణంలో వైసీపీ వాళ్ళు తీవ్రంగా వ్యంగ్యీకరిస్తా ఉన్నారు. లోకేష్ తన సొంత స్వలాభాల కోసమే ఢిల్లీ వెళ్తున్నారని చెప్పి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మీరు?
సొంత స్వలాభం అనేది అది 1% కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే వాళ్ళు ఇంతకుముందు ఆరోపణలకు గురయ్యారు, బాధలు అనుభవించారు. మనకున్న అమౌంట్తో మనం బాగుపడ, ప్రజలు బాగుండాలా, ప్రజలు బాగుంటే మనం ఉంటాం. మనం వెళ్ళిపోయినా కూడా మన తీపి గుర్తులు ప్రజలు నిలిచిపోవాలా అని వాళ్ళు దాంట్లో నిమగ్నం అయిపోయారు. అంతకు తప్పితే ఇంకేం లేదు. స్వప్రయోజనం అయితే ఏం లేదు. ప్రజా శ్రేయస్సు కోసమే వాళ్ళు వెళ్ళారు. అంతేగా హోమ్ మినిస్టర్ గారు అయితే, నారా లోకేష్ గారు అయితేనేమి ప్రజా శ్రేయస్సు కోసమే తెలుగుదేశం పార్టీ. నేను పార్టీ ఫీలింగ్ మాట్లాడతాను, మంచి చెడ్డ గ్రహించి మాట్లాడు, తర్వాత ఏం జరిగింది
అంటే ఎలా చూడొచ్చు బాబా ఢిల్లీ టూర్ని, లోకేష్ని ఎలా చూడొచ్చు అసలు?
మంచిగానే ఆలోచించాలి మనం. ప్రజా మన కోసం వెళ్ళారు, మనకి నిధులు తీసుకొస్తారు, ఆ నిధులతో మనం బాగుపడతాం, డెవలప్మెంట్ ఉంటుంది. ఈ డెవలప్మెంట్ మన బిడ్డలు బాగు, వాళ్ళ బిడ్డలు బాగుపడతాం. ఈ శ్రేయస్ కోసం ఢిల్లీకి పోయారు కానీ ఇంకేరే కారణం అయితే కాదని నేను నమ్ముతాను.
అంటే బాబాయ్, లోకేష్ ఏదైతే విదేశాలు తిరుగుతున్నారో ప్రజల సొమ్ముతో జల్సాలు చేస్తున్న 71 కోట్లు వెచ్చించి స్పెషల్ ఫ్లైట్లు కేటాయించి ప్రజల సొమ్ముతో జల్సా చేస్తున్న లోకేష్ అని చెప్పి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
అది శుద్ధ పొరపాటు, శుద్ధ తప్పు. సొంత డబ్బులతో వాళ్ళు చేయరు, చేసేవాళ్ళు కాదు. ఒకళ్ళు చేసినా వీళ్ళు గమ్ముకుండేవాళ్ళు కాదు. ఏదో ఒకటి బురద చల్లటం వాళ్ళ చేత అనిపించుకుంటే ఇదే డిస్కస్ టైం పాస్ అయిపోద్ది. ఎటు 1.5 సంవత్సరం 3.5 సంవత్సరం టైం అవుతే తర్వాత మనం వస్తాం జయంతో అటు మాట్లాడతారే కానీ దాంట్లో వాస్తవం అయితే లేదు.
అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి కూడా చాలా విధాలుగా ఎన్నో రకాలుగా ఫ్లైట్లు ఇచ్చాడు.
ఇవన్నీ లెక్క పెడితే లెక్కల్లో మనకు పేపర్ చాలదు. చాలా ఖర్చు పెట్టాడు కదా ఆయన. కనీసం ఆయన బహిరంగ సభకు వచ్చేదానికి కొన్ని కోట్లు ఖర్చు అవుతాయి. ఆయన ఇలాంటి మాటలు ఆయనగా ఆయన తరపులు మాట్లాడకూడదు, తప్పది. ఎవడికి ఇవ్వాలో ఇవ్వకూడదో అని తెలియకుండా అందరికి పేదోడు భోజనం పెట్టారు. వీళ్ళు పెడుతూ మిగతా పనులు కూడా ఇది చూస్తున్నారు. అంతే వృధా అనటం చాలా పొరపాటు. అది వాళ్ళు చేసేవాళ్ళు కాదు, పక్కన వాళ్ళు చేయనీరు. ఒకవేళ లోకేష్ గారు వృధా చేసినా పవన్ కళ్యాణ్ గారు ఒప్పుకోరు, chandrababu నాయుడు అసలు ఒప్పుకోడు.
అవును.
వాళ్ళ గురించి ఏం చెప్పినా ప్రజలు నమ్మే స్థితిలో లేరు. ఏది మంచి ఏదో చెడ్డో ప్రజలు బాగా తెలుసు. అదైతే శుద్ధ తప్పు. ప్రజాధనం వృధా చేస్తానంటే చాలా తప్పది, చాలా పొరపాటు.
అంటే లోకేష్ కూడా ప్రజలు పట్టించుకోకుండా విద్యాశాఖ మంత్రి ఉన్న లోకేష్ విద్యాశాఖ మొత్తం నిర్వీర్యం చేశాడు. సీఎం ఎలా అవ్వాలో ట్రైనింగ్ అవుతాడని చెప్పి కూడా అంబటి రాంబాబు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
ఆ మాట ప్రజల్లోకి వచ్చి మాట్లాడమండి. ఆయన నిజంగా ప్రజా కూటంలోకి వచ్చి మాట ప్రజలు చెప్తారు.
అవును.
వాళ్ళ గురించి అసలు మాట టైం వేస్ట్ సార్.
ఎందుకని బాబాయ్? ఎందుకని?
ఏం పనులు చేశారు వాళ్ళు? లాస్ట్ 5 years చూసాము, ఏం పని చేసే ఎవరన్నా నాలాగా మాత్రం చేసి లోపలవుతాం. నేను డ్యూటీ ఏదో పని ఇంటికి పోయి పోలీసు వాళ్ళు వచ్చి ఉంటారు. ఇప్పుడు పోలీసు వాళ్ళు కూడా పర్ఫెక్ట్ చేస్తున్నారు. అమ్ముడు పోయి ఒకరిద్దరు ఉంటాం మధ్య ఆ మాట మన అడుగు చేయటం లేదు. పోలీసు వాళ్ళు ఫుల్ పవర్ ఇచ్చేశాడు chandrababu నాయుడు కూటమి ప్రభుత్వం. వాళ్ళ పనులు చేసుకుంటూ పోతున్నారు అంతేగాని అరే నేను ఆఫీస్ ఇంటికాడ వాచ్మెన్ ఫలానా రాణి బాగా ఇచ్చాడు చేసే తత్వం వాళ్ళు ఎవరు లేదు. వీళ్ళు వాచ్మెన్ నేను బతిమలాడుకొని ఆ పనులు నింపుకుంటే వీళ్ళు ప్రయత్నం చేస్తారు, అంత తప్పితే లేదు.
అంటే హోంమంత్రి అంతా కూడా పోలీసు వ్యవస్థ మొత్తం నిర్వీర్యం చేసేసింది. పోలీసు వ్యవస్థను ఎలా వాడుకోవాలో chandrababu చూసి నేర్చుకోవాలి. chandrababu ఏదైతే కష్టాధికంగా చేయడానికి వాళ్ళందరినీ ఒక ఇచ్చి గుమస్తాలుగా పెట్టుకున్నాడు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు.
అది వాళ్ళు కాదు, ఇంకొక పార్టీ ఉంటుంది, అది మీకు అర్థం ఉంటుంది. వాళ్ళు అట్టటి పనులు చేస్తారు కానీ ఈ కూటమి ప్రభుత్వం అట్టటి పనులు చేయరు, చేయబోరు కూడా. ఎవరో సలహాలు ఇచ్చేవాళ్ళు ఉంటే వాళ్ళు పక్కన పెట్టుకుంటారు. ఒక కొంతమంది సలహాలు పెట్టుకో ప్రజాధనం లక్షలు లక్షలు ఇచ్చి గుంటలో పడే విధంగా చేయరు వాళ్ళు. అంత సలహా నేను పర్సనల్ అంతమంది సలహాదారులు ఎందుకంటే ఇప్పుడు మీరు ఉన్నారు, పనిలో ఉన్నారు, మీకు సలహా అవసరం ఎన్ని పట్టుకునేదానికి ఆ ప్రజాధనం వాళ్ళు పెద్దవాళ్ళని చేయటం తప్పితే అవసరం చెప్పండి, అది తప్పదు. వాళ్ళు ఏం చెప్పినా అది నేను కూడా డ్యూటీలో ఉండి వచ్చా, నాకు ప్రతి క్షణం వరకే వచ్చేవాడిని కావాలంటే మా ఆఫీస్కి వచ్చి నేను దాదాపు 16 మందికి జవాబు చెప్పుకోవాలి. అది చేసుకుంటే కదా మన డబ్బులు వచ్చి మన కుటుంబ బాబు అవి మనం చేస్తాం, వాళ్ళు అయిన చేయరు. ప్రజాధనంలో వచ్చిన దేశంలో మనం ఉండి వేసుకోవడం, మనం బతికిపోవటం అంతే. ప్రజలకు పెట్టకపోయినా పర్లే అనేది అంతే.
అంటే ప్రజలను పట్టించుకున్నాడు, ప్రజల సంక్షేమం పట్టించుకున్నాడు, డెవలప్మెంట్ పట్టించుకున్నాడు, కానీ ప్రజలను మోసం చేశారు. chandrababu కూడా అలాగే చేస్తున్నాడు, మోసపూరిత హామీలతో ప్రజలు మోసం చేశారు అంటున్నారు.
ప్రజలు ఏమంటున్నారంటే ప్రజలు ఆయన మోసం చేయలే, ప్రజల్ని ఆయన మోసం చేశాడు, అంత తప్పితే ఇంకేం లేదు. ఒకవేళ లేకపోతే లోపల వేసిన అవినీతికి ఎప్పుడు ఉన్న వాస్తవం మాట్లాడతాము, అదే టైపు ఉన్నది వాస్తవం ఎక్కడైనా నా కొడుకు ఏదో అయితే ఏదో అని చెప్తాను, మంచోడు నేను చెప్పను. ఉన్న వాస్తవం మాట్లాడేకి ఎక్కడ స్థానం ఉండదు. మంచోడికి ఫ్రెండ్స్ తక్కువ ఉంటారు సార్, చెడ్డోడికి ఎక్కువ ఏదేదో చెప్తాం నలుగు కూడబెట్టుకుంటారు. మంచోడికి ఫ్రెండ్స్ తక్కువ ఉంటారు. నేను మంచోడు నేను చెప్పుకోవడం కదా, అది మన పక్కవాడు గ్రహించాలి, అంత తప్పితే ఇంకేం లేదు. చెప్పండి.
బాబాయ్ మరి ఏం చెప్తారు మరి ప్రభుత్వం గురించి? ఓ పక్కన పరిపాలన చేత కావట్లేదు, ప్రజలు మోసం చేశాడు chandrababu, లేదా డెవలప్మెంట్ చేయట్లేదు, అమరావతి కూడా తన సొంత స్వలాభాల కోసం డెవలప్ చేసే పేరు దోచుకుంటున్నారు chandrababu అంటున్నారు.
ప్రజలు
అలాంటి వాళ్ళకి మీరు ఎలా వ్యాఖ్యలు చేస్తారు అసలు?
అది శుద్ధ పొరపాటు అంటారు. ప్రజలు హ్యాపీగా ఉన్నారు. ఒకసారి వాళ్ళు ప్రజల్లోకి వచ్చి చూస్తే తెలిసేది, రారు కదా.
అవును
ఎక్కడ నిధులు ఉన్నాయి, ఎక్కడ ఆ డబ్బులు తెచ్చి డెవలప్మెంట్ చేద్దామని వెనకాల వేసుకుని ఆలోచన చెప్తే ఇప్పుడు మనం చూస్తున్నాం కదా సార్, ఒక్కొక్కరు లోపలికి వెళ్ళిపోతున్నారు కదా.
అవును.
నాది పొరపాటు లోపల చేసిన పోతా, మనం చేసిన తప్పు ఏంది లోపల నేను పోయి ఉంటాను కూర్చుంటున్నాను. కానీ అయితే ప్రజలకి ఎప్పుడు ఇబ్బంది పెట్టకూడదు సార్. రకరకాల చదువుకొని బిడ్డలు చదువుకొని ఇంట్లో ఖాళీ పోషించలేకుంటే అలాంటి వాళ్ళు దారి చూపించాలి. కానీ ఎంతసేపటికి సంవత్సరం 10-15 చేసే పథకాలు, ఆ పథకాలను chandrababu నాయుడు మొదట్లో ఎన్టీఆర్ పెట్టినాయి, వీళ్ళు వచ్చి మళ్ళీ మేము పెట్టిన పథకాలు వాళ్ళు పెడతారు, అది కూడా తప్పే. ఏది పెట్టాలో ఏది పెట్టకూడదో తెలుసు కూటమి ప్రభుత్వానికి.
అంటే రైతులు కూడా పట్టించుకోవట్లేదు. గత ప్రభుత్వ హయాంలో, వైసీపీ హయాంలో రైతులను పెద్ద పెట్టేసిన పార్టీ ఏదైనా వైసీపీ పార్టీ అంటున్నారు, chandrababu పట్టించుకోవట్లేదు అంటున్నారు.
సార్ రైతుల్ని పట్టించుకోవటం లేదు. ఒకవేళ ఏదైనా పొరపాటు కూడా ట్రాక్టర్తో మాంటి పనులు దొక్కించుకుంటూ నరుక్కుంటూ పోయేది చూపి లైవ్లో చూపారు. అది చూపిస్తున్నారంటే ఎవరు పట్టించుకుంటారు, ఎవరు పట్టించుకోవటం లేదు, అందరికీ తెలుసు.
బాబా మీరు మరి అమరావతి గురించి ఏం చెప్తారు మరి?
అమరావతి ఇంకా నెక్స్ట్ 5 years ఇల్లు కానీ వస్తే పూర్తి 100% అయిపోద్ది. వచ్చేది ఇల్లే, కనీసం ఈ మిగతా 3.5 సంవత్సరం పూర్తి చేస్తారు.
ముఖాల భాగం అయితే ప్రజలు గ్రహిస్తారు. ఇల్లుంటే ఇంకా బాగా డెవలప్ అవుతుంది ఊహించుకొని ఓట్లు వేస్తారు. కానీ వాళ్ళైతే ఆగిపోవటం అమరావతి జరిగేది, పోలవరం ప్రాజెక్టు పనులు కూడా జరుగుతాయి, ఏ ఇబ్బంది లేదు
అంటే ఒక పక్కన అంబటి రాంబాబు మాట్లాడుతున్నాడు, ప్రపంచంతో పోటీ పడేలాగా మనకి అమరావతి అవసరమా, రాజధాని అవసరమా అని చెప్పి మాట్లాడుతున్నాడు.
సార్.
మనకి రాజధాని అవసరమా బాబాయ్?
అవసరం సార్, బలువులు మీరు మనిషికి గుండె అవసరం, గుండె అవసరం అన్నట్టు ఉంటుంది అవసరం. అమరావతి వద్దంటే అసలు పెట్టాల్సిన ప్లేస్ కూడా అదే. ఇప్పుడు మా సిస్టర్ అనుకో, మీ మిస్సెస్ ఒక్క ఆమెతోనే హ్యాపీగా ఉంటా, కానీ నాకు నలుగురు కావాలని ఉంటారు. నాలుగు రాజధానులు చాలా తప్పు, శుద్ధ పొరపాటు అది. నాలుగు అసలు నిజంగా ప్రజా చేసుకోని నాలుగు రాజధానులు అన్నారు.
అవును.
ఒకటి ఉండాలా, ఎక్కడ పెట్టాలో ఆడనే పెట్టారు. ఎక్కడైతే వాటర్ సౌకర్యం ఉంటుందో ఆడనే రాజధాని ఉండాలా. వాటర్ లేకుండా ఏ పని జరగదు. కొంతమంది అది మునక ప్రాంతం అది ఇది అన్నారు, కానీ పెట్టాల్సిన ప్లేసు కావాల్సిన రాజధాని అదే. ప్రజలు సస్యాంశంగా ఉండాలన్నా అదే. మిగతా ఊకొట్టి గమ్ముకుండాల్సిన పద్ధతి కాదు. ఒకే రాజధాని అమరావతి పూర్తి అవుద్ది. రేపు నా బిడ్డలకు బిడ్డలకు కూడా ఉద్యోగాలు ఆడిన 10th class చదివి పిలిచి వాళ్ళే ఇస్తారు. అన్ని సస్యశ్యామలు జరుగుతాయి. అదే లేకపోతే అడగని ఒకళ్ళు పోయి వాళ్ళ ఇంట్లో కూరగాయలు మోసుకొని, ఇంట్లో కూరగాయలు మోసుకొని బతకాలి. అమరావతి పనులు పూర్తి జరిగితే రేపు మీ పిల్లలు కూడా జాబ్ ఆడ
అవును. అంటే గతంలో 3 రాజధానుల కాన్సెప్ట్ తీసుకొచ్చింది వాళ్ళే, మళ్ళీ అదే రాజధాని ఇప్పుడు మాకు వద్దు, ప్రపంచ స్థాయి రాజధాని మాకు వద్దు అని మాట్లాడుతున్నది కూడా వాళ్ళే.
తప్పు వాళ్ళు ఆ విధంగా మనకి ఏం మాట్లాడతారు?
ఎలా చూడొచ్చు బాబాయ్ అసలు?
మంచి అనే ఆలోచన వాళ్ళు లేదు కదా. రాజధాని వద్దని ఎప్పుడైతే అన్నారో వాళ్ళు లైవ్లో తీసుకోవడం కూడా తప్పు, తీసుకోకూడదు. ఇప్పుడు ఇప్పుడు ఇల్లు కడతాం sir, water gated, water tank అని ఒక బావి తవ్వించుకో, బోర్ అన్నీ ఉంటాయి. అన్నీ ఉంటే అనేది మీకు ఫ్యామిలీ బాగుంటాయి. ఏది వద్దు మాకు బయట పోయి కొనుక్కొచ్చుకో డబ్బులు వేసి చేస్తాను అన్నట్టుగా విషయం చెప్తుంటారు. చెప్పండి సార్.
అంటే 2029లో పాదయాత్ర చేస్తాడు జగన్మోహన్ విజయడంకా మోగిస్తాడు అంటున్నారు. అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు?
ప్రజలు నమ్మే స్థితిలో లేరు. ఒకవేళ సంతృప్తి కోసం వచ్చి మా జనాభాను చూసి పోవాల్సిందే. కానీ నేను మా వాళ్ళతో ఒకటే అన్నది, పార్టీ రాకముందే మా అన్నతో ఎవరో కాదు, ఇబ్రాహిం అన్న డిఎంఎండ్ హెల్త్లో పనిచేస్తాడు, డిఎంఎండ్ ఇచ్చే డ్రైవర్ రిటైరు. నాకు మనకే గొడవ జరిగింది.
ఎందుకని?
అన్నా రేపు జగన్మోహన్ వచ్చి ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, అది వాళ్ళ నాన్నగారిని చూసి చేస్తాను, ఈయన చూసి చేయటం కాదు. రేపు ఒకసారి గెలిచి ఓడిపోయి మళ్ళీ గెలిస్తే అప్పుడు నువ్వు యాక్సెప్ట్ చేయాలా. ఇప్పుడు మాత్రం వాళ్ళ నాన్నగారిని చూసి ఏదో తండ్రి లేని బిడ్డని వేయాల్సింది, కానీ నెక్స్ట్ వచ్చి అప్పుడు ఆయన గొప్పతనంలో మాట్లాడు.
అవును.
ఇప్పుడు నేనైనా ఉద్యోగం ఇస్తావు, నేను పర్ఫెక్ట్గా చేసుకుని మళ్ళీ నాకు అదే ఒక హోటల్ చేసిన అదే ప్లేస్ ఇస్తే అర్థమైంది, నేను మంచి చేశాను. ఇది రెండో ప్లేస్లో ఓడిపోతే ఈడు ఎదవాడిని లెక్క అనమాట.
అవును. అవును.
అంతే కదా, ఏదైనా ఒకసారి చూసి రెండోసారి గెలవాలి మనిషి, అప్పుడు ఏదైనా మాట్లాడాలి. ఇప్పుడు నేను రిటైర్ అయ్యా, మాది టీపీ డివిజన్ ఏ క్లాస్, మా ఎస్ఆర్ఎం మా స్టాఫ్ మొత్తం ఏ క్లాస్. రిటైర్ అయ్యి ఇంట్లో కూర్చున్నా, ఫోన్ వచ్చింది, అయ్యా నువ్వు పోయి విజయవాడ రెస్ట్ హౌస్ చేసుకుంటావు అని.
అవును.
సార్ మీ బిడ్డను భిక్ష నేను చేసుకుంటాను సార్, దానివల్ల నేను బతుకుతున్నా అంటే మీరు పిలిచారు కాబట్టి వాస్తవాలు మాట్లాడుతున్నాను కదా, అదే
అవును. ఏదైతే మనం మంచి చేస్తే రెండోసారి కూడా వాళ్ళు పిలిచి మనకి ఛాన్స్ ఇస్తారు.
నాకు అవకాశం ఇచ్చారు. నేను ఇప్పుడు శక్తి వంచన లేకుండా డ్యూటీ చేసుకొని కష్టపడతాం. కొన్ని రాళ్ళు తగులుతుంటాయి, అవి తీసేయాలి పక్కన, మళ్ళీ అంతవరకు ఉన్నాయి రాళ్ళు మాకు అది లేవు అసలు, రాయి అనేది లేదు టీపీ డివిజన్లో.
అవును. అవును.
అంతా మంచిగానే జరుగుతుంది.
పాప ఏం చెప్తారండి? ఒక పక్కన వైసీపీ వాళ్ళు ఏమో ప్రగాడులు పెట్టుకుని రప్ప రప్ప రేపు పొద్దున అధికారంలోకి వచ్చి ఒక్కొక్కటి పీకలు కోస్తాం, నరుకుతాం, చంపుతాం అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు అలాంటి వ్యాఖ్యల్ని?
రేఖల కోసం నగరతాం అంటే ఇంకొక విధంగా చెప్పాలంటే వాళ్ళు ఆ పని చేసి ఉంటారని అనుకుంటుండా. వాళ్ళ ధైర్యం అయితే ఇప్పుడు దొబ్బేసిన డబ్బంతా వాళ్ళ ఇళ్లలో బస్తాలు పోసి వీళ్ళే నిలబడితే మనమే వస్తాము అనే ధీమా ఉంటే మాట్లాడితే తప్ప మనం చేసిన పనికి మనం గెలుస్తామన్నమాట అయితే 0 పాయింట్ ఏముండదు.